నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను కట్ చేసుకోగలను. కొంచెం ఇక్కడ ఏ క్రాస్లు ఉన్నాయి కాబట్టి కొంచెం ఇలా, ఓకేనా. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు మనం ఇలా ఇప్పుడు హ్యాండ్స్ చూసుకుందామండి. సో ఓకేనా, ఇది హెమ్మింగ్ కాబట్టి హ్యాండ్స్ ఇలా పట్టుకోండి మిడిల్లోకి, షోల్డర్ నుంచి కరెక్ట్ మిడిల్లోకి ఇలా హ్యాండ్స్ పట్టుకొని ఒక హెమ్మింగ్కి ఒక 1 ఇంచ్ వరకు అయితే వదిలేయండి, ఓకేనా. సో ఇక్కడికి వచ్చింది. సో ఇలా ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే స్ట్రైట్ ఇలా ఒక లైన్ అనేది డ్రా చేయండి. హ్యాండ్స్ అనేది చాలా రకాలుగా కట్ చేసుకోవచ్చు అండి. సో ఓకేనా, ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు మనకి ఇక్కడ ఒక 3.25 వరకు తీసుకోవాలండి. 8 ఇంచెస్ తోటి వచ్చింది కాబట్టి ఇంకో ఇక్కడికి ఇలా ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఒక గీత ఇలా ఇలా వేసుకున్నాక సో ఇక్కడ నుంచి ఇక్కడికి 8 ఇలా చూసుకోవాలి. ఇప్పుడు 8 ఇందులోకి ఆఫ్ చేయండి ఇక్కడి వరకు, ఓకేనా. మీకు ఇది క్రాస్ లైన్ అనేది మంచిగా ఉండడం కోసం చెప్తున్నాను నేను, ఓకేనా. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే చంక డౌన్ అనేది ఇలా మెల్లగా స్లోప్ ఇచ్చుకుంటూ వెళ్ళండి, ఇందులో కలిపేసండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ఇలా చంక లోతు ఇచ్చుకుంటే ఇందులోకి ఇలా కలిపేయడమే, ఓకేనా. సో ఏం లేదు, మార్కింగ్ని బట్టి ఇప్పుడు హ్యాండ్స్ లూజ్ చూద్దాం మనము. హ్యాండ్స్ లూజ్ ఇక్కడ ఇలా పెట్టేసుకొని సో ఇక్కడికి ఉంది లాస్ట్ కుట్టు, ఇంకో ఇక్కడికి, ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్, ఓకేనా. సో ఇలా ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేయడమే, ఏం లేదు. ఓపెన్ చేసి మనకి చంక హ్యాండ్స్ లోత్ అనేది ఇలా కట్ చేయండి, ఓకేనా. ఎక్కడొకటి మార్కింగ్ పెట్టుకోండి, ఓకేనా, గుర్తు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కొంచెం కట్ చేసుకోండి, ఓకేనా.